A four C all for Christ.
అన్నీ నీకుంటే అందరూ నీతోనే ఉంటారు. నీకున్నవన్నీ కోల్పోతే ఎవ్వరూ నీతో రారు. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, ధనం చూసుకుని, బలం చూసుకుని, అందం చూసుకుని, ఆరోగ్యం చూసుకుని విర్రవీగిపోయాను. ఉన్నవన్నీ కోల్పోయాను. ఇప్పుడు పశ్చాత్తాపపడుతున్నాను. నన్ను క్షమించండి తండ్రి. నేను బాగున్నప్పుడు నా చుట్టూ ఉన్నవారు, నేను కలిమిలో ఉన్నప్పుడు నాతో కలిసి ఉన్నవారు నన్ను విడిచిపెట్టేశారు, ఒంటరిని చేశారు. నాకు సహాయం చేయండి దేవా. నాతో ఎవరున్నా లేకున్నా, నాకు ఏమున్నా లేకున్నా, నా గతి ఏదైనా, నా స్థితి ఏదైనా, నన్ను విడువని ఎడబాయని దేవుడైన మిమ్మల్ని హత్తుకుని ఆనందంగా జీవించే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాను పరమ తండ్రి, ఆమేన్.